Commissioner sir, sir sir commissioner sir, కొద్దిగా వినండి సార్. ఇక్కడ మైనార్టీస్ మొత్తం 5 నుంచి 6 వేల మందికి ఒక సచివాలయం కట్టి పెట్టినారు సార్. పెడితే ఒక్కరే ఉంటే ఎట్లా సార్? సుమారు 8 రోజుల నుంచి తిరుగుతున్నారు ఇక్కడ.
ఒక్క మాట నేను చెప్తా, నేను చెప్తారా?
ఏదన్నా సార్ సార్ ఏం సార్ చెప్పండి సార్.
మీ ఇంట్లో పిల్లోడే సెక్రటరీగా ఉండి డిఎస్సి ఎగ్జామ్ కోసం పోతే సెలవు ఇవ్వద్దా, ఇవ్వాలా వద్దా?
అవును సార్. అంటే అర్థం కాలేదు సార్. సెలవు ఇవ్వాలా అంటే మళ్ళీ ఎవరికైనా దాని స్థానంలో వేరే వాళ్ళకి అపాయింట్మెంట్ చేయాలా సార్ మీరు?
ఎక్కడున్నారో మాకు ఉంటే తప్పకుండా
ఇప్పుడు నా ఇంట్లో ఉంటే కానీ నేను వేరే వాళ్ళకి కూర్చోబెట్టి మళ్ళీ అక్కడ నేను ఎక్కడైనా బయటికి పోతాను. ఇప్పుడు నా షాప్ ఉంది అనుకోండి, షాప్లో నేను లేకుంటే ఎవరికొకరు కూర్చోబెడతాను సార్.
మేము 2 గంటలకు వస్తాడు, 2 గంటలకు రండి. 2 గంటలకు వస్తాడు, 2 గంటలకు రండి.
సార్ సార్ ఇక్కడ మొత్తం స్టాఫ్ ఎంతమంది సార్?
మీ ఇన్ఛార్జి అయ్యా, నా దగ్గర స్టాఫ్ వచ్చేసి 290, 167 మంది ఉన్నారండి.
సార్ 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 లేదు సార్, మన 33కి సార్.
130 మంది లేరు, 130 మంది లేరండి.
సార్ సార్ అంటే ఇప్పుడు లేకుంటే ఎట్లా సార్? వీళ్ళంతా జనాలంటే ఇట్లే పస్తులు పడాలేం సార్? మీరు కొద్దిగా అర్థం చేసుకోండి
అయ్యా, మేము 2 గంటలు ఇప్పుడు మీకు ఇన్ఛార్జి ఇంకొకరిని పెట్టాము, ఆయన 2 గంటలకు వస్తాడు, 2 గంటలకు రండి.
సార్. అంటే ఈరోజు <clears throat> 11 గంటలకి మేము ఇక్కడ వచ్చినాము. ఇక్కడ వచ్చి చెక్ చేస్తే మా 33 వార్డు ఖాజీపురా ఇక్కడ సచివాలయంకి వస్తే ఒక్క 11 గంటలకి ఒక ఆయన వచ్చినాడు. వచ్చి ఏమంటే అందరూ లీవ్లో ఉన్నారంట. ఇక్కడ మొత్తం ప్రజలు సుమారు 5,000 మంది జనాభా ఇది ఖాజీపురాకి. 5,000 మంది ఉంటే 5,000 మందికి 7 మంది ఉన్నారు. 7 మందిలో ఒకే ఒక ఆయన ఉన్నాడు. ఇప్పుడు కమిషనర్ గారితో మాట్లాడినాము. సార్ ఏమన్నా అంటే మధ్యాహ్నం 2 గంటలకి అంటున్నారు. 3 రోజుల నుంచి తిప్పుతున్నారు, 3 రోజుల నుంచి తిరుగుతున్నారు. ఇక్కడ ఎక్కువ ఉండేటి మైనార్టీసు, దాంట్లో లేడీస్కి ఎక్కువ చదువు లేదు, మాసు. అట్లా వాళ్ళు వచ్చి పాపం ఇక్కడ వస్తున్నారు పోతున్నారు, వస్తున్నారు పోతున్నారు. ఇది అసలు ఎవరికి అధికారులకి అసలు ఏం పట్టించుకోవడం లేదు. మేమంటే అసలు ఇదే లేకున్నట్లుంది. ఈయన సయ్యద్ భాయ్ అని, ఈయనకి షైజాద్ భాయ్కి <clears throat> నలుగురు పిల్లలు, ఒక సెంట్ భూమి కూడా లేదు ఈయనకి. ఆయన కానీ ఒక 1000 అడుగులు ఏమో వచ్చిందని చెప్పి ఈయన అమౌంట్ నిలబడిపోయింది. ఇప్పుడు ఈయన ఎక్కడని తిరగాల? ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు? నేను 3 రోజుల నుంచి తిరిగితే ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
3 దినాల నుంచి తిరుగుతున్నారు. ఇంకా ఇద్దరే ఉండారు. ఒక ఆడిపోమంటారు సచివాలయంకి, ఆడ నుంచి మళ్ళీ ఇటుకు రామంటారు సార్.
రెస్పాన్సే లేదు అసలు. ఇట్లా అవి ఎన్ని ఉన్నాయంటే సుమారు ఒక 45% అమౌంట్ పడింది. ఇంకా మిగతా 55% మన జనాలకి డబ్బులు పడలేదు. వాళ్ళు రోజు తిరిగిపోతున్నారు ఇక్కడ. కానీ ఇక్కడ రెస్పాన్స్ అనేదే లేదు. దయచేసి పై అధికారులకి నా మన విన్నపం ఏమంటే, అయ్యా ఫస్ట్ మా సచివాలయంకి చూడండి కొద్దిగా దయతలిచి మంచి ఆఫీసర్స్కి అందరికీ వాళ్ళకి పెట్టి అడ్మిన్కి తెచ్చి ఏదైనా ఒకటి మంచి చేస్తే మీ ప్రభుత్వంకే మంచి పేరు వస్తుంది. లేదంటే ఇట్లే ఉంటే జనాలకి మీ పైన నమ్మకం పోతుంది. నా పేరు నూర్ అహ్మద్, యూత్ కాంగ్రెస్ లీడర్.